सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. మనందరికీ కూడా పశ్చిమ బెంగాల్ గురించి తెలుసునండి. పశ్చిమ బెంగాల్ అనే పేరు విన్న వెంటనే మనకు గుర్తుకు వచ్చేటటువంటి కొంతమంది విశిష్ట వ్యక్తులు ఉన్నారు. అందులో ముఖ్యులు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు, స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస. వీళ్ళు ముగ్గురు కూడా ముఖ్యులండి. ఇంకా చాలామంది ఉండవచ్చుగాక, రవీంద్రనాథ్ ఠాగూరు మొదలైనటువంటి వాళ్ళు. కావున పశ్చిమ బెంగాల్ అనంటే కనుక ఒక మంచి పవిత్ర భూమి అనేటటువంటి విశ్వాసం సమస్త హిందువులకు ఉన్నది. కాళీ అమ్మవారి ఆలయం అండి. కాళీ అమ్మవారి ఆలయ విశిష్టత ఏమిటో తెలుసునండి. ఆ ఆలయానికి రెండవ అర్చకులుగా స్వయంగా రామకృష్ణ పరమహంసే వ్యవహరించారు. కావున పశ్చిమ బెంగాల్ అన్న వెంటనే మనకు ఇన్ని విషయాలు కూడా గుర్తుకు వస్తాయి. దురదృష్టవశాత్తు పశ్చిమ బెంగాల్ అనే పదం విన్న వెంటనే తాజాగా మనకు గుర్తుకు వచ్చేది మాత్రం అల్లర్లు, హిందువులపై దాడులు, హిందువుల యొక్క పలాయనం. ఎంత దౌర్భాగ్యం, ఎంత దురదృష్టం. హిందువులు ఎందుకు సంఘటితంగా ఉండాలి, హిందువులంతా ఎందుకు ఐక్యంగా ఉండాలి, హిందువులు ఎందుకు శక్తిమంతంగా ఉండాలి అనేటటువంటి పాఠాలన్నీ కూడా మనకు ఈ యొక్క పశ్చిమ బెంగాల్ ఉదంతం తెలియజేస్తుందండి. పశ్చిమ బెంగాల్లో జరిగింది ఏమిటి అని ప్రతి హిందువు తెలుసుకోవాలి, తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను నేను. జాగృతి పత్రికలో వచ్చినటువంటి కథనం ప్రకారం మనం చూసుకుంటే కనుక వంగభూమిలో వక్ఫ్ మంటలు అనే శీర్షికన ఇచ్చారండి. వక్ఫ్ చట్ట సవరణలకు నిరసన పేరుతో మతోన్మాదులు మరొక్కసారి రెచ్చిపోవడానికి పథకాలు వేస్తారు అన్న అంచనాలు ఉన్నాయి. కశ్మీరుకు ప్రత్యేక ప్రతిపత్తిని ఇచ్చే 370 రద్దు, అయోధ్యలో వివాదాస్పద స్థలం రాముడిదేనని సుప్రీంకోర్టు తీర్పు చెప్పడము, ట్రిపుల్ తలాక్ రద్దు వంటి అన్ని సమయాల్లోనూ కూడా మతోన్మాదులు దేశంలో రక్తపాతం సృష్టించడానికి పథకాలు వేశారు. హిందువుల శోభాయాత్రలపై దాడులు మరొకటి. ఇదంతా కూడా హిందువులను రెచ్చగొట్టి దేశంలో కల్లోలం తెచ్చి కేంద్ర ప్రభుత్వాన్ని అపఖ్యాతి పాలు చేయడమే ధ్యేయంగా ముస్లిం మతోన్మాదులు కదులుతున్నారు. వక్ఫ్ సవరణ బిల్లు ఆమోదం తరువాత ఇప్పుడు కూడా అలాంటి ప్రయత్నమే జరిగింది. వక్ఫ్ సవరణ చట్టం తీసుకువస్తే దేశంలో అలజడి తప్పదు అని ముస్లిం మతోన్మాద పార్టీలే కాదు, కొన్ని పాక్ అనుకూల భారతీయ రాజకీయ పార్టీలు కూడా హెచ్చరించినటువంటి సంగతి తెలిసిందే. ఇక్కడ ముస్లిం మతోన్మాదులు అనే పదం ఉంది కదా అని ముస్లింలందరినీ అంటున్నట్లుగా భావించకండి. ఎవరైతే మతోన్మాదంతో ఉంటారో వాళ్ళను ఉద్దేశించి అంటూ ఉన్నది. వక్ఫ్ చట్ట సవరణతో ముస్లింల ఆస్తులు మొత్తం దోచుకుంటారు అనేటటువంటి దుష్ప్రచారం మరింత తీవ్రం చేశారు.
ఎంఐఎం పార్టీ రేపుతున్న అపోహలు, పార్లమెంటులో కొందరు విపక్ష నాయకులు ఇచ్చినటువంటి ప్రసంగాలు, వామపక్షాలతో పాటు జమాత్ ఉలేమా ఏ హింద్ అధ్యక్షుడు మౌలానా మహమ్మూద్ మదానీ చేస్తున్న ప్రకటనలు, ఇవన్నీ కూడా ఈ విధమైనటువంటి అశాంతి వాతావరణాన్ని సృష్టించడం కోసమే అని అర్థమవుతూ ఉన్నది. ఇందుకు తృణమూల్ కాంగ్రెస్ పాలనలోని పశ్చిమ బెంగాలు మంచి వేదిక వాళ్లకు. ఇప్పుడు రాష్ట్రం వైపు అందరి దృష్టి పడడానికి కారణం కూడా అదే. షేక్ హసీనా భారత్కు వచ్చిన తరువాత బంగ్లాదేశ్ ఎలాంటి పరిస్థితుల్లో చిక్కుకుపోయిందో పశ్చిమ బెంగాల్లో కూడా అదే పరిస్థితులు ఏర్పడ్డాయి అన్న వాదన ఎప్పుడో వచ్చింది. బంగ్లా చొరబాటుదారులకు మమతా బెనర్జీ పశ్చిమ బెంగాల్ను అప్పగించడానికే మొగ్గు చూపుతున్నట్లు ఉన్నది. అంతవరకు తన కుర్చీ పదిలంగా ఉంటే చాలు. ఈ పరిస్థితులన్నీ కూడా అక్కడ అల్లర్లకు అనుకూలమేనండి. వక్ఫ్ చట్ట సవరణలకు నిరసన పేరుతో పశ్చిమ బెంగాల్లో మొదలైనటువంటి ముస్లిం మతోన్మాదుల అరాచకం కేంద్ర బలగాలు రంగప్రవేశం చేయడంతో మటుమణిగాయి. ఏప్రిల్ 11వ తేదీన శుక్రవారం నాడు ప్రార్థనలు ముగిసిన తరువాత ఆరంభమైనటువంటి మతోన్మాదుల అరాచకం సరిహద్దు భద్రతా దళాలు, కేంద్ర రిజర్వ్ పోలీసు బలగాల రాక తరువాత 14వ తేదీకి ఆగింది. బంగ్లాదేశ్కు సరిహద్దుగా ఉన్నటువంటి ముర్షిదాబాద్ జిల్లా ఈ అల్లర్లతో కుదేలయింది. అల్లర్లలో 12వ తేదీ ముగ్గురు మరణించడంతో కేంద్ర బలగాల మోహరింపు కోసం హైకోర్టు ప్రత్యేక ఆదేశాలు ఇచ్చింది. యథాప్రకారం బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ అత్యంత బాధ్యతారాహిత్యంగా ప్రకటనలు చేశారు. వక్ఫ్ చట్టానికి సవరణలు చేసింది తాను కాదని, కేంద్ర ప్రభుత్వమని, మీరు ఏదైనా తేల్చుకోవాలి అని అనుకుంటే కనుక ఢిల్లీతో పోరాడాలి అని మరింత రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, ముస్లింలను ఏదో ఒక రకంగా బుజ్జగించాలని వక్ఫ్ సవరణ చట్టం రాష్ట్రంలో అసలు అమలు చేసే ప్రసక్తే లేదని, ముర్షిదాబాద్లో ఆ మాటే వినిపించదని కూడా ఆవిడ ప్రకటించిందండి. కేంద్ర బలగాలను పంపాలని సాక్షాత్తు రాష్ట్ర హైకోర్టు ఆదేశించింది. అయినా కూడా వాటి రాక పట్ల తృణమూల్ కాంగ్రెస్ నాయకురాలు మమతా బెనర్జీ నిరసన వ్యక్తం చేశారు. ఇది రాష్ట్రాల వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడమేనని పాతపాటే పాడారు. ఇక దాడుల లక్ష్యం హిందువులేనని, 400 కుటుంబాలు గంగానది దాటి మాల్డా జిల్లాకు కట్టుబట్టలతో వెళ్ళిపోయారని అక్కడి ప్రతిపక్ష నేత సువేందు అధికారి ఆరోపించారు. ఈ అల్లర్ల వెనుక కేరళ ఉత్పత్తి చేసినటువంటి Social Democratic Party of India, అలాగే దీని అనుబంధ PFI గతంలోనే నిషేధానికి గురైనటువంటివి ఇవి ఉన్నాయి అని చెప్పేసి ఇప్పటికే నిఘా వర్గాలు అంచనాకు రావడం ఈ రక్తకాండకు కొసమెరుపు. ఇంతవరకు ఈ అల్లర్లకు ముగ్గురు బలయ్యారు, వందల సంఖ్యలో గాయపడ్డారు, 150 మందిని ఖైదు చేశారు. కేంద్రంతో తేల్చుకోండని మమతా బెనర్జీ, ఈ అల్లర్ల వెనుక ఉన్న భారీ కుట్ర గురించి తమ నాయకురాలు వద్ద గట్టి ఆధారాలు ఉన్నాయని టీఎంసీ ఎంపీ కునాల్ ఘోషు వ్యాఖ్యానించడం విశేషం. ఈ కుట్ర వెనుక పారామిలిటరీ, BSF, 3 రాజకీయ పార్టీలు ఉన్నాయని ఆయన అన్నారు.
ఈ అల్లర్లన్నీ కూడా బయట నుండి వచ్చినటువంటి వారు చేసినవేనని తృణమూల్ ఎంపీ కునాల్ ఆరోపణ. ఇందులో బిఎస్ఎఫ్ పాత్ర ఏమిటో ఈ ఎంపీ చెప్పినది వింటే మనం విస్తుపోతాం. సరిహద్దు భద్రతా దళంలో ఒక భాగం లాలూచీ పడి కొంత భాగం చూడకుండా విడిచిపెట్టిందని, ఆ ప్రాంతం నుంచే బయటవారు రాష్ట్రంలో ప్రవేశించి రక్తపాతానికి ఒడిగట్టారని కునాల్ వివరించాడు. అలాగే అల్లర్లు జరిపిన తరువాత యథేచ్ఛగా బయటకు పోవడానికి కూడా అవకాశం ఇచ్చారని ఆయన చెప్పారు. ఇదెక్కడ విచిత్రమో చూడండి. నిజానికి ఏప్రిల్ 13న కూడా కొన్ని ప్రాంతాల్లో దుండగులు అల్లర్లకు ప్రయత్నించారు. కానీ సరిహద్దు భద్రతా దళాలు చెదరగొట్టాయి. ప్రస్తుతం అక్కడ 9 కంపెనీల బిఎస్ఎఫ్, 8 కంపెనీల సిఆర్పిఎఫ్ నిఘా బాధ్యతను నిర్వర్తిస్తూ ఉన్నాయి. బెంగాల్ పోలీస్ వర్గాల కథనం ప్రకారం Social Democratic Party of India SDPI అంటారండి. ఇది పూర్తిగా మతోన్మాద పార్టీ. ఈ అల్లర్ల వెనుక ఉంది అని బెంగాల్ పోలీసు వర్గాలు చెబుతూ ఉన్నాయి. దీని అనుబంధ సంస్థ పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియాను 2022లో కేంద్రం నిషేధించింది. ఇది దక్షిణ భారతదేశంలో సృష్టించిన రక్తపాతం తక్కువేమీ కాదు. ఎస్డిపిఐ సంస్థ ముర్షిదాబాద్ ప్రాంతంలోని ముస్లిం యువకులను వక్ఫ్ సవరణ చట్టాన్ని అడ్డం పెట్టుకుని రెచ్చగొట్టిందని పోలీసు శాఖ దర్యాప్తులో వెల్లడైంది. వక్ఫ్ సవరణతో ముస్లింలను సర్వం దోచుకోవాలి అని కేంద్రం కుట్ర పన్నిందని ఇంటింటికి తిరిగి మరీ ప్రచారం చేయించింది. ఈ విషయాన్ని సాక్షాత్తు ఇజాజ్ అహ్మద్ అనే వ్యక్తి కుటుంబీకులు చెప్పారు. ఇజాజు పోలీసులతో ఘర్షణ పడి ఆసుపత్రి పాలయ్యాడు. తరువాత ఏప్రిల్ 12వ తేదీ చనిపోయాడు. ముర్షిదాబాద్ ప్రాంతంలో ఎస్డిపిఐ దుష్ప్రచారం నిర్వహించిందని అతడి కుటుంబీకులు ఆరోపించారు. 11వ తేదీన శుక్రవారం ప్రార్థనల తరువాత చెలరేగినటువంటి అల్లర్లు దాని ఫలితమే. మొదటి రోజు 3 గంటల పాటు గృహ దహనాలు, విధ్వంసం, ఆస్తుల దోపిడీ యథేచ్ఛగా సాగిపోయాయి. పైగా ముర్షిదాబాదు బంగ్లాదేశ్కు సరిహద్దుల్లోనే ఉంది. 12వ తేదీ శనివారం కూడా అల్లర్లు కొనసాగాయి. ఆ రోజే తండ్రి కొడుకులు హర గోవిందదాసు, చందన్ సహా ముగ్గురు చనిపోయారు. మొత్తంగా ఈ పరిణామాలు ముర్షిదాబాద్ ప్రాంత హిందువుల్ని తీవ్రంగా భయపెట్టాయి. ఇందుకు నిదర్శనంగా వందల సంఖ్యలో హిందువులు పడవల మీద గంగానది దాటి మాల్దా చేరుకుంటున్నట్టు చూపే వీడియోలు వెలుగులోకి వచ్చాయి. నిజానికి విధ్వంసనకారులు ముందస్తు ప్రణాళికతోనే ఉన్నారు. ఏప్రిల్ 8న 12వ జాతీయ రహదారిని దిగ్బంధనం చేశారు. వక్ఫ్ సవరణ బిల్లు మీద రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆ రోజే సంతకం చేశారు. ఆందోళనకారులు పోలీసు వాహనాలకు నిప్పు పెట్టారు. స్థానిక ఎంపీ ఖలీలుర్ రెహమాన్ కార్యాలయం మీద దాడి చేశారు. నిమితియా రైల్వే స్టేషన్లో రైళ్ల రాకపోకలకు అంతరాయం కలిగించారు.
11వ తేదీకి అల్లర్లు తీవ్రమయ్యాయి. అప్పటికి ప్రైవేటు ఆస్తుల్ని ధ్వంసం చేయడం ఆరంభించారు. మొదట నిరసన కార్యక్రమం శాంతియుతంగానే ప్రారంభమైనా అది తమ సాంప్రదాయం కాదని నిరసనకారులు గట్టిగా నమ్మి అల్లర్లకు పాల్పడ్డారు. వక్ఫ్ వ్యతిరేక నిరసనలు తరువాత అల్లర్లుగా పరిణమించి సూతి, ధౌలియన్, జంగీపూర్, షంషేర్గంజ్ లాంటి ఇతర ప్రాంతాలకు కూడా విస్తరించాయి. ఈ ప్రాంతాలన్నీ పూర్తి నిర్మానుష్యంగా ఉండిపోయాయి. భద్రతా బలగాలు కవాతు నిర్వహించాయి. గంగానది దాటి మాల్డా చేరుకున్న వారికి అధికారులు ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేశారు. దారుణం చూడండి. ఒకప్పుడు మనం కాశ్మీర్లోనే విన్నాం, కాశ్మీర్ పండిట్లు తమ మాతృభూమిని విడిచిపెట్టి వలస వెళ్ళిపోవడం, మొన్న మొన్నటి వరకు కూడా వారు కేంద్ర ప్రభుత్వం యొక్క శరణార్థి శిబిరాల్లో తలదాచుకోవడం చూసాం మనం. ప్రస్తుతం అదే పరిస్థితి బెంగాల్లో ముర్షిదాబాద్ హిందువులకు కూడా వచ్చింది అనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. వీరిలో కొందరి ఇళ్లను విధ్వంసకారులు తగులబెట్టారు. ఎవరి ఇళ్లను? ఎవరైతే ప్రాణాలు అరచేత పట్టుకుని స్వగ్రామాన్ని మాతృభూమిని విడిచిపెట్టి పడవల్లో గంగానది దాటి వెళ్ళిపోయారు చూసారా, వాళ్ళ ఇళ్లను అక్కడ నిరసనకారులు తగలబెట్టారట. ముర్షిదాబాద్ జిల్లా మత కల్లోలాలతో అట్టుడుకుతున్నట్లు ఉడుకుతున్న ముస్లిం మత పెద్దలు రెచ్చగొట్టే ప్రకటనలు మానలేదు. ఏప్రిల్ 12న జమాత్ అధిపతి మహమ్మద్ మాదానీ చెప్పిన మాటలే ఇందుకు నిదర్శనం. వక్ఫ్ చట్ట సవరణ బోర్డులు సమర్థంగా పనిచేయడానికి కాదని స్వార్థ ప్రయోజనాలకేనని ఆరోపించారు. రాజకీయ దురుద్దేశాలతో రూపొందించినటువంటి ఈ సవరణ ముస్లింల ఆస్తులను ఆక్రమించుకోవడానికే ఉపయోగపడుతుందని, కాబట్టి నిరసనలు చేయాలని, కానీ అవి శాంతియుతంగానే ఉండాలని చెబుతున్నాడు. ఇతడు శాంతియుతంగా నిరసనలు జరపాలి అని నొక్కి చెప్పాడు అనంటే అందులో హింసాకాండను మరిచిపోవద్దు సుమా అన్న ధ్వనే ఉన్నదనిపిస్తుంది. ఈ శాంతియుత నిరసనలు అన్ని చోట్ల చేయాలని కూడా పిలుపునిచ్చాడు. ఈ అల్లర్లు రాజకీయ ప్రేరేపితమేనని పోలీసులు ఈ పర్యాయం గట్టిగానే నమ్ముతున్నారా? ఇలాంటి అభిప్రాయానికి కొంతవరకు రావచ్చు. పశ్చిమ బెంగాల్ పోలీసులు మొత్తం తృణమూల్ కాంగ్రెస్ కార్యకర్తలే అయినా కూడా కొన్ని చేదు వాస్తవాలు వాళ్ళని ఒక అభిప్రాయానికి తీసుకువెళ్ళాయి. ఈ అల్లర్లలో కుర్రకారు జోరు ఎక్కువగా ఉంది. సామాజిక మాధ్యమాల ద్వారా ముస్లిం మతోన్మాద వర్గాలు చేసిన వక్ఫ్ వ్యతిరేక ప్రచారం దారుణంగా ఉంది. కొందరు ఇంటింటికి తిరిగి లేదా సామాజిక మాధ్యమాలతో చేసిన ప్రచారంలో ఎక్కువ భాగం ముస్లింలను సర్వం దోచుకుంటారన్నదే కనిపించింది. వక్ఫ్ సవరణ అంటే ముస్లింల ఇళ్లు స్వాధీనం చేసుకుంటారు, మసీదుల్ని కూలగొడతారు, ఆఖరికి ముస్లింలకు చెందిన శ్మశాన వాటికలను కూడా కేంద్ర ప్రభుత్వం దిగమింగుతుంది లాంటి మాటలు ముర్షిదాబాద్కు వలస వచ్చిన కూలీలను తీవ్రంగా భయపెట్టాయట. వీళ్లే కూలీలు, వీళ్ల ఆస్తులు కేంద్రం తీసేసుకుంటుందని వణికిపోయారట. అందుకే 14, 19 సంవత్సరాల వయస్సు ఉన్న యువకులు వీధుల్లోకి వచ్చి ఏప్రిల్ 11న శుక్రవారం నాడు వీరంగం వేశారు. మొదటి దశలో రోడ్లను దిగ్బంధనం చేశారు. ఈ దిగ్బంధనం ఒక రాత్రంతా సాగింది. తరువాత ఒక పథకం ప్రకారం హింసాకాండకు, రక్తపాతానికి దారితీసింది. షంషేర్ గంజు, జంగీపూరు, ధౌలియాలలో ఈ పరిణామాలు స్పష్టంగా కనిపించాయి. ఒక జాతీయ ఆంగ్ల ఛానల్ ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం పోలీసు వాహనాలే కాదు, అంబులెన్సులు, హిందువుల ఇళ్ళు, రైళ్లు కూడా దగ్ధం చేశారు. అక్కడక్కడ ముస్లింల ఇళ్ళు కూడా దగ్ధమయ్యాయి. ఏప్రిల్ 9 నుంచి ఈ కల్లోలిత ప్రాంతంలో సీనియర్ పోలీసు అధికారుల నాయకత్వంలో పోలీసు పహారా ఉన్నప్పటికీ అల్లర్లు అదుపులోకి రాలేదు. ఈ ఛానల్కు ఒక పోలీసు అధికారి ఇచ్చిన సమాచారం ఇలా ఉంది. అనేక కోణాల నుండి దాడులు ఆరంభించారు. అవి వ్యూహాత్మకంగానూ ఆకస్మికంగానూ మొదలయ్యాయి. ఇవన్నీ ఒక పథకం ప్రకారం జరిగిన అల్లర్లు. కుట్రదారుల వెనక పెద్ద బలగమే ఉంది. ఆ శుక్రవారం ప్రార్థనలు పూర్తి కాగానే మొదలైనటువంటి అల్లర్లను గమనించినా వీటి వెనుక ఎంత పకడ్బందీ పథకం ఉందో అర్థమైంది అంటారు ఆయన. రోడ్ల మీద అల్లర్లకు దిగిన మోకలతో పోలీసులు పోరాడుతూ ఉంటే ఒక మూక వెళ్లి హిందువుల ఆస్తులను, ఇళ్లను, ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసింది. కొన్ని హిందూ ఆలయాలు కూడా దాడికి గురయ్యాయి. ముర్షిదాబాద్ ప్రాంతంలో గట్టి పట్టునటువంటి ఎస్డిపిఐ ఈ అల్లర్ల వెనుక ఉన్నదన్న అనుమానం ఇప్పుడు అందరిలోనూ వచ్చింది. దీని అనుబంధ సంస్థ పిఎఫ్ఐ సరిహద్దు ప్రాంతాల్లో పట్టును సాధించింది. మరో మతోన్మాద సంస్థ అయినటువంటి ఇండియన్ సెక్యులర్ ఫ్రంట్ పాత్ర గురించి కూడా అనుమానాలు ఉన్నాయి. ప్రస్తుతం పశ్చిమ బెంగాల్లో ముస్లింలు 33% ఉన్నారు. ముస్లిం జనాభా పెరుగుదల వామపక్ష ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగిందని మమత ఆరోపిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ చొరబాటుదారుల ఆస్తులు కాపాడడమే తన ప్రధాన ధ్యేయంగా ఆవిడ ఎందుకు ప్రకటించిందో తెలియదు. కాబట్టి బాంగ్లా చొరబాటుదారులకు తలుపులు తెరవడంలో వామపక్ష ప్రభుత్వానికి, మమతా బెనర్జీ ప్రభుత్వానికి తేడా లేదు. కొన్ని వాస్తవాలు ఇప్పుడైనా జాతికి తెలియాలి. బెంగాల్ ఎన్నికలు జరిగితే హింస జరుగుతుంది. ప్రతి దసరాకు కూడా హింస జరుగుతుంది. కానీ ఎప్పుడు హింస జరిగినా కూడా నష్టపోయేది హిందువులే. ఇది దృష్టిలో పెట్టుకోండి. వామపక్ష ప్రభుత్వం 3.5 దశాబ్దాలు, మమత ఏలుబడి 15 ఏళ్లు కలిపి అర్ధ శతాబ్దంగా బెంగాల్ హిందువులు మాడిపోతున్నారు. పైగా బాధితులంతా హిందువులే అయినా ఈ దారుణం గురించి భద్రలోక్ ప్రజానీకానికి పట్టడం లేదు. అత్యంత అపాయకరమైనటువంటి హీనమైనటువంటి ఉదారవాదాన్ని పశ్చిమ బెంగాల్ భద్రలోక్ సమాజం అనుసరిస్తున్నది. కాబట్టి హిందూ సమాజంలోని క్రింది తరగతులే బెంగాల్లో దారుణంగా నష్టపోతున్నాయి. వారి ధన ప్రాణమానాలకు కాస్త కూడా రక్షణ లేదు. గవర్నర్కు విలువ లేదు. పోలీసులంతా కూడా అక్షరాల మమతకు బానిసలు. ఇక అక్కడ హిందువులకు ఎవరు రక్షణ?
ఇదండి పశ్చిమ బెంగాల్లో జరిగినటువంటిది. జాగృతి వారపత్రికలో వచ్చినటువంటి కథనాన్ని నేను యథాతథంగా చదవడం జరిగింది. హిందువులు ఎందుకు ఐక్యంగా ఉండాలి, హిందువులు ఎందుకు పెద్ద పెద్ద కుటుంబాలతో జీవించాలి, కుటుంబాలను పెంచుకోవాలి, ఇవన్నీ కూడా ఆలోచించవలసినటువంటి అవసరం ఉందండి. మన బలగము, మన బంధువర్గము కూడా ఎంత తగ్గిపోతుందో హిందువులు అంతగా బలహీనులైపోతారు. ఎదుటి వాళ్ళు ఆ విధంగా బలపడుతూ ఉంటారు. అందరూ ముస్లింలు ఇదే విధంగా ఉంటారు అంటం లేదు, కానీ రెచ్చగొడితే రెచ్చిపోయే వాళ్ళు మాత్రం ఎక్కువ మందే ఉంటారు. దృష్టిలో పెట్టుకోండి, హిందువుల ఐక్యత మహాబలం, హిందువుల చైతన్యం ఒక గొప్ప ఆయుధం. స్వస్తి.